హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఏంటంటే నూచేనండి. నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు పంట అయిపోయి కోతకు వచ్చేసేటప్పటికి ఇలా కోసేయాలి. అయిగోండి నూజేలు కోస్తున్నారు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, తోడుకోడలు అనమాట వాళ్ళిద్దరు.
కాంజరు.
మా పక్క షాపు టీ టైం వాళ్ళది. అయితే వీళ్ళు అలా కోస్తున్నారు కదా, నూచేనికి ఒకలాంటి జిగురు పదార్థం ఉంటుందండి. ఆ జిగురు చేతులకి ఒంటికి అంటితే చాలా దురద పుడుతుంది, ఒళ్ళంతా ఇచ్చింగ్ వచ్చేస్తుంది.
సరే.
సో నూచేను కోసేటప్పుడు ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేసుకొని పైన చీరల మీద ఒక టవల్ కానీ, పాత టవల్స్ ఏమన్నా లేదంటే పాత పంచె లుంగి పంచె ముక్కలు కానీ కట్టుకొని కొయ్యాలి. అది వీళ్ళకి తెలియదంట పాపం. ఆ తర్వాత వచ్చి చాలా ఇబ్బంది పడ్డారండి. సో నూజేను కోసేవాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఇలా ఎప్పుడూ కొయ్యకండి.
కాంజరు.
ఫుల్ హ్యాండ్స్ షర్ట్ ఒకటి, పైన నడుము దగ్గర నుంచి కిందకి ఒక పాత లుంగి పంచి కానీ లేకపోతే పెద్ద టవల్ కానీ కట్టుకొని కొయ్యండి. లేకపోతే ఆ నూజేనుకున్న జిగురంతా అంటి ఒళ్ళు బాగా దురద వస్తుంది. సరేనా? నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సరే.
బాయ్ అండి, ఉంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.